రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 28, 2025. Welcome to my channel. My channel name ఇది ముక్కండ రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 4000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ చూస్తే సూపర్ టాప్ 90 రూపాయలకు అమ్మారు. ఈ యావరేజ్ రేట్లు చూస్తే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో ఇక్కడ 30 కిలో బాక్సు సూపర్ టాప్ చూస్తే సూపర్ టాప్ 270 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే 150 రూపాయల నుంచి 200, 250 ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ 20 కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది స్పీడ్ పెరిగింది. అలాగే యావరేజ్ రేట్లు చూస్తే 200 రూపాయల నుంచి 250, 270 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ పరంగా చూసుకుంటే ఇంచుమించు నిన్నట్లాగే వచ్చింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయో చూడాలి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.